వందకు పైన దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స సార్ అంటే ప్రతి ఒక్క హీరో కైనా విలన్ కైనా అంటే ఆన్ కెమెరాస్ కి విలన్ అయినా ఆఫ్ కెమెరాస్ కి నార్మల్ సో మిమ్మల్ని రాముడు అని ట్యాగ్ ని యాక్సెప్ట్ చేస్తారా కృష్ణుడు అనే ట్యాగ్ ని యాక్సెప్ట్ చేస్తారా కృష్ణుడు అంటే పూర్తిగా కృష్ణుడి కాదు రాముడు అంటే పూర్తిగా రాముని కాదండి రామకృష్ణ అంటే కరెక్ట్ సెట్ అవుతుంది అలా ఏదో సరదా చెప్పాను తప్ప నాట్ అంతా నేను ఐఎమ్ నాట్ అంత కృష్ణుడు అంత రొమాంటిక్ అయితే కాదండి నేను బట్ అలానే రాముడు అంతా సిన్సియర్ గా అంత రాముడు అంతా కూడా కాదు అంటే రాముడిని అని కూడా చెప్పలేను నేను బట్ బర్నీగా మంచిగా ఉండడానికి ఐ ట్రై మై బెస్ట్ నేను అంటే ఎవరికి నచ్చుతానో ఎవరికి నచ్చలేదో తెలియదు డెఫినెట్ గా ప్రతి మనిషి అందరికి నచ్చాలని లేదు అందరికి నచ్చకూడదని లేదు నేను మా అమ్మకి ఏ రోజు కూడా మా అమ్మ చేత రే ఏంట్రా నువ్వు అని అనిపించుకోకుండా మా అమ్మ చేత తిట్లు తినకుండా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను నేను అలాగే మై మెంటర్ మై గురువు డెఫినెట్ గా అంటే అలాంటి మనిషి మన లైఫ్ లో దొరక నాగబాబు గారు లాంటి మనిషి మన లైఫ్ లో దొరకడం కూడా చాలా అదృష్టం అది బికాస్ ఆయన పరిచిన తర్వాత చాలా చేంజెస్ జరిగాయి లైఫ్ లో నేను ద వే ట్రీటింగ్ పీపుల్ మనుషుల్ని ట్రీట్ చేసే విధానం కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ట్రీట్ చేసే విధానం రెస్పాన్సిబిలిటీస్ హెల్త్ కానీ హెల్త్ విషయం కానీ ఎవ్రీథింగ్ దర్ ఆర్ సో మెనీ చేంజెస్ ఆయన బికాస్ ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను

ఏమి ఆర్డస్ అండి బాబోయ్ నమస్తే సావిత్రి గారు నమస్కారం అండి సావిత్రి గారు వాణిశ్రీ గారు అంటే ఒక్కొక్క ఒక్కొక్క తరం అది అంటే ఆవిడంత పెద్ద అడ్వెంచర్ ఆర్డెస్ వాణిశ్రీ గారు టీవీ టీవీకి వస్తే మాత్రం నేను టాప్ దీంట్లో ఉండేది నేను ఐ జస్ట్ లవ్ టు వర్క్ అండ్ ఐ రెస్పెక్ట్ హరిత గారు ది ట్రై టు గ్రాప్ ద అటెన్షన్ ఆఫ్ ద ఆడియన్ టీవీకి ఏమైపోద్ది అంటే ఒక బ్లాక్ లో పది మంది ఆర్టిస్టులు ఉంటారు పది మంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఎవరికి డైలాగ్స్ ఉంటాయో ఎవరి ఎవరి పని ఏంటో మనకు తెలియదు బట్ ఆడియన్ అటెన్షన్ అనేది గ్రాప్ చేయడం చాలా కష్టం బట్ వీళ్ళిద్దరూ హర్త గారు ఒకరు జ్యోతిరెడ్డి గారు ఒకరు కొంతమంది అంటే నేను వాళ్ళిద్దరి మిగిలిన వాళ్ళు నేను తక్కువ చేయట్లేదు అందరూ ఆల్ వెరీ గుడ్ పర్ఫార్మెన్స్ బట్ నేను వీళ్ళతో కొన్ని ఎక్కువ ప్రాజెక్ట్స్ చేశాను కాబట్టి నా ఫస్ట్ ప్రాజెక్ట్ అంటే పెద్ద మెగా ప్రాజెక్ట్ హరిత గారితో చేశాను కాబట్టి హరిత గారితో చాలా మంచి చేశాను అలాగే జ్యోతిరెడ్డి గారితో కూడా అలాగే అందరూ మంచి ఆర్టిస్ట్ బట్ వీళ్ళిద్దరూ టెరిఫిక్ ఆర్టిస్ట్ అండ్ దే లవ్ దేర్ వర్క్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు నంది అవార్డ్స్ నెంబర్ ఆఫ్ అవార్డ్స్ ఒక ఫిలిం ఏమైనా మీకు ఇష్టమైన కొన్ని డైలాగ్స్ మా కోసం మూవీస్ లో పెద్ద డైలాగ్స్ నేను అంటే సీరియల్ సీరియల్ స్రవంతిలోదే చెప్తా అమ్మాయిని కాఫీ పెట్టమంటాను లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ లైటర్ కొట్టే ప్రాసెస్ లోనే అమ్మాయికి చిన్న డౌట్ వస్తుంది ఆగుతుంది కిచెన్ లో మొత్తం గ్యాస్ స్మెల్ వస్తుంటది వీడు ఆల్రెడీ గ్యాస్ ఓపెన్ చేస్తాడు గ్యాస్ మొత్తం లీక్ అయిపోయింది అమ్మాయి లైటర్ కొడితే బ్లాస్ట్ అయిపోద్ది సో డౌట్ వచ్చి ఆపుతుంది డౌట్ వచ్చి ఆప్తేడేం చేస్తాడు ఒక్కొక్క డోర్ క్లోజ్ చేస్తాడు మొత్తం డోర్లన్నీ క్లోజ్ చేస్తే వద్దు నేను చంపొద్దంటే మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసి బయట నుంచి వచ్చి కిటికీ దగ్గర వస్తాడు విండో ఓపెన్ చేస్తాడు విండో బయట వీడు ఉంటాడు కిచెన్ లో అమ్మాయి ఉంటది గ్యాస్ మొత్తం ఉంటది అమ్మాయి దండం పెడుతుంటది వద్దు నన్ను చంపొద్దు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను కావాలంటే నన్ను చంపొద్దు మా అమ్మ నాన్న చాలా బాధపడతాను బాధపడుతుంది వీడు అగ్గి కొట్టి అలా పెడతాడు కిటికీ దగ్గర లోపలికి వేస్తే బ్లాస్ చచ్చిపోద్ది లోపలికి అగ్గి అలా పెడతాడు ఎపిసోడ్ బ్యాంగ్ అండి అయ్యో వేసారా నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చి కూర్చుంటే ఫోన్ ఊతాడు ఊది ఊదే పడేసి వెళ్ళి డోర్ తెస్తాడు భయపడ్డావు కదా స్రవంతి నువ్వు భయపడ్డావు నువ్వు భయపడ్డా కావాలి స్రవంతి ఎవరికి తెలియని గమ్మత్ అనే విషయం నీకు మాత్రం చెప్తాను నీ మనసులో పదులంగా ఉంచుకో యు టేక్ మదర్స్ డే యు టేక్ మదర్స్ డే తల్లి ప్రత్యక్ష దైవం అంటారు అలాంటి తల్లిని దైవంగా చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు స్రవంతి లేరే దెన్ దేర్ ఇస్ నో మీనింగ్ ఆఫ్ మదర్స్ డే యు టేక్ ఫాదర్స్ డే స్రవంతి ఇప్పుడున్న ఈ జనజీవన స్రవంతిలో ఎవరు ఎవరికి తండ్రో ఖచ్చితంగా చెప్పలేము కదా కొంచెం వినడానికి బాధగానే ఉంటుంది కానీ అదే నిజం దెన్ దెర్ ఈజ్ నో మీనింగ్ ఆఫ్ ఫాదర్స్ డే యు టేక్ ఫ్రెండ్షిప్ డే ఏ స్వార్థం లేకుండా జీవితాంతం మనతో పాటు నడిచేవాడే నిజమైన స్నేహితుడు అంటారు అలాంటి స్నేహితులు ఎంతమంది ఉన్నారు శ్రవంతి లేరే దెన్ దేర్ ఇస్ నో మీనింగ్ ఫ్రెండ్షిప్ డే యూ టేక్ ఇండిపెండెన్స్ డే ఇండిపెండెన్స్ డే శ్రవంతి ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి ఎంతో మంది ప్రాణాలు అర్పించారు అలాంటి దేశం కోసం ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి ఎంతో మంది సిద్ధంగా ఉన్నారు లేరే ఉదయాన్నే లేచామా జెండా చాక్లెట్ తిన్నావా అయిపోయా ఇదా దెన్ దెర్ ఇస్ నో మీనింగ్ ఆఫ్ ఇండిపెండెన్స్ డే కానీ ఫూల్స్ డే ఏప్రిల్ ఫస్ట్ ఈ రోజు ఎవరో ఒకరిని చాలా సిన్సియర్ గా పూలించడానికి ట్రై చేస్తారు ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫూల్ అలా చూస్తామండి సర్వంతే నీ చూపు భాష నాకు అర్థమైంది లే సూపర్ సే అంటే అలా ఉంటే అది ఫ్లో కూడా భలే ఉండేది రైటర్ డైలాగ్ రైటర్ త్యాగరాజ్ గారు అని చెప్పి అద్భుతమైన డైలాగ్స్ రాదు సార్ అంటే అన్ని కుదిరేయండి ఆ సీరియల్ కి అమ్మాయి కూడా డెబ్యూ ప్రాజెక్ట్ మీనాకి నందికిషోర్ కూడా మంచి పేరు వచ్చింది ఆ హీరో క్యారెక్టర్ కి మన శశికి కి మంచి పేరు వచ్చింది శేఖర్ ఛత్రపతి శేఖర్కి మంచి పేరు వచ్చింది అంటే అన్ని కుదిరే ఆ సీరియల్ కి నేను మ్యాన్ చేసుకున్నానండి అంటే అమ్మ తమ్ముడు కూతుర్ని అమ్మాయి బిఎస్సి కంప్యూటర్స్ గ్రాడ్యుయేట్ హౌస్ వైఫ్ వెరీ గుడ్ వైఫ్ అంటే నల్లాంటి పౌరంబోగోడికి దొరికిన ఒక మంచి పద్ధతి అయిన ఇల్లాలు భర్తే ప్రాణంగా పిల్లలే ప్రాణంగా ఉండే ఒక వైఫ్ ఇంకా అంతకు మించి నేను ఏం చెప్పగలను ఆ అమ్మాయికి మంచి జరిగిందో నాకు మంచి జరిగిందో పెళ్లి చేసుకోవడంలో ఆలోచిస్తే ఒక రకం నాకే మంచి జరిగింది జరిగిందనమాట లేదంటే వేరే అమ్మాయి అయితే నన్ను అంటే నేను నా నేను చేసిన పనులకి ఈ ఫైనాన్షియల్ కి ఇవన్నీ ఉన్నాయి కదా నా లైఫ్ లో వేరే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవారు బట్ నేను అన్నిటికీ నిలబడింది తీసుకొచ్చింది బట్ కిడ్స్ నా పిల్లలు ఇద్దరు కూడా బాగా చదువుకున్నారు వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు లైఫ్ లో మ్యారేజెస్